ఈ లోకానికి తేపడ్డాడంటే అజ్ఞాన తత్వంలో ఆ అజ్ఞాన కాలం మందు దేవుడు చూసి చూడనట్టు ఉండేను గనక ఎప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలనని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తుంది. మనం అనుకుంటున్నాం ఇదే లోకము, ఇదే జీవితం, ఇదే శాశ్వతం అనుకుంటున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు మనము ఈ విధంగా మేమేదో మీ మధ్యకు వచ్చి ఎందుకు ఈ మాటలు ప్రకటిస్తున్నామంటే మీరు మా తోటి సహోదరులు కనుక ఈ రక్షణానందం. ఈ లోకంలో కొంతకాలం మనిషి జీవిస్తాడు, కొంతకాలం తన యాత్ర ముగిస్తాడు. కానీ మనిషి పాపంలో మరణిస్తే నిత్య నరకానికి వెళ్తాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు, చాలా మంది యేసుక్రీస్తు ప్రభుని గురించి ఎన్నో తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ప్రతి మనిషి ఆ పాపం నుండి మా నిత్య జీవానికి పోవాలంటే ఒక పరిశుద్ధుడు ప్రాణం పెట్టాలి. ఈ లోకంలో చూసినట్టయితే ప్రతి మనుషుడు తన తల్లి గర్భంలో పాపంతో పుట్టినవాడే. పరిశుద్ధుడు ఎవడు కూడా మన కంటికి ఎక్కడ కనబడడు. చూసిన ప్రియమైన దేవుని సంఘం, ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు ఈ మాటలు మీకు తెలియజేస్తున్నామంటే మనమందరం యేసు ప్రభునందు ఎవడైతే విశ్వాసం ఉంచుతాడో వారందరూ నిత్య జీవం గలవారని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. నేడు ఈ మాటలు మీరు వింటున్న ప్రతి ఒక్క ప్రజలారా, ఎందుకు ఈ మాటలు మీకు ప్రకటిస్తున్నామంటే మేమేదో పని లేదు పాట లేక మీ దగ్గర రాలేక, మీరు మా తోటి సహోదరులు, మీరందరూ మా తండ్రి పిల్లలు కనుక మా వంతు బాధ్యతగా మేము వచ్చి మీ వద్దకు వచ్చి మాటలు ప్రకటిస్తున్నాం. దూరం ఈ శబ్ద యంత్రం ద్వారా ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో, నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం గనక ఈ మాటలు వింటున్న నీవు ప్రతి ఒక్కరు యేసు ప్రభు అని నోటితో ఒప్పుకునే యెడల నువ్వేమి చేయొద్దండి. నువ్వేమి ఏదో నువ్వు ఖర్చు పెట్టద్దు, నువ్వేదో డబ్బులు పెట్టద్దు, ఇంకేం చేయొద్దు. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే నీవు రక్షింపబడతావు. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడండి, జక్కయ్య అనే వ్యక్తి ఉన్నాడు. తన ఈ లోకంలో ఎంతో విచ్చలవిడిగా సంపాదించినప్పటికీ తన జీవితంలో నెమ్మది లేదు. కానీ యేసు ప్రభు తన జీవితాన్ని దర్శించినప్పుడు, తాను వెంటనే యేసు ప్రభు తాను ఇంట చేర్చుకున్నప్పుడు ఆయన కూడా అబ్రహాం కుమారుడుగా చేర్చబడుతూ వచ్చిన్నాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చిన్నది. ఆయన మోక్ష రాజ్యానికి పాత్రుడుగా చేయబడుతూ వచ్చిన్నాడు. ప్రియమైన ముస్తాలపల్లి ప్రాంత ప్రజలారా, నేడు మీ ఇంటికి ఈ రక్షణ సువార్తను తీసుకొని వచ్చినాము. నేడు ఈ రోజున్న మనిషి రేపు ఉంటాడో లేదో తెలియదు. ఈ దినమే మీ యాత్ర ఒకవేళ ముగిస్తుందేమో. యేసు ప్రభును సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించినట్టయితే ఏ దినమే నువ్వు మోక్ష రాజ్యంలో యేసు ప్రభు సొంత కుమారుడిగా నువ్వు చేయబడుతూ వస్తుంటావు. యేసు ప్రభు రక్తం ద్వారా మీ పాపములు క్షమించబడతాయి. యేసు ప్రభు అని నువ్వు ఒప్పుకున్న యెడల చాలు, నువ్వేమి చేయవలసిన అవసరం లేదు. ప్రేమైన దేవుని ప్రజలారా, గ్రామ ప్రజలారా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు అయిన యేసు సెలవిస్తున్నాడు. మీ పాప భారం ఈ లోకంలో నీ భారాన్ని పంచుకునే వారు ఎవరు లేరు. అయితే దేవుడు అంటున్నాడు, నీ భారం నేను భరిస్తాను అంటున్నాడు. భరించవలసిన దేవునికి మీ భారాన్ని, మీ బాధ్యతను అప్పచెప్పండి. అప్పచెప్పినట్టయితే దేవుడు సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయుటకు దేవుడు సంసిద్ధంగా ఉన్నాడండి. ప్రియమైన ప్రజలారా, దయచేసి మా ప్రియులు మీ మధ్యకు వస్తున్నారు. మీకు ఏపడుతున్న కరపత్రికలను చూడండి, చదవండి, పరిశీలన చేయండి. ఏది సత్యం ఏది అసత్యం మీరు తెలుసుకోండి. మీ చేతుల్లో ఉంచబడిన మీ జీవితాలను దయచేసి ప్రతి ఒక్కరి మాటలు వినండి, వినండి. దయచేసి ఎవరు వేరే ఉద్దేశంతో ఎవరు అనుకోవద్దండి. ఎందుకు చెప్తున్నామో దయతో అర్థం చేసుకొని మీ గురించి మా సహోదరులు ప్రార్థించబోతున్నారు. దయతో మీరు కూడా ప్రార్థించినప్పుడు యేసు ప్రభు నిజమే, నేను కూడా ఆ పాపాత్మని, నా పాపము క్షమించమని ఒప్పుకో చాలు. ఈ దినము నేను నీవు నీవు రక్షింపబడతావు. మా ప్రియులు ప్రార్థించబోతున్నారు. దయతో కళ్ళు మూసుకొని ఏకీభవించమని మీ అందరి ప్రభు పేట మనవి చేస్తున్నాం. మీకు ఇంకా మరింత వివరాలు తెలియబడాలంటే మన సమీప ప్రాంతంలో మీ అందరికి తెలిసిన పరిసర ప్రాంతమే గొర్రెకుంట క్రాస్ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర హెబ్రోన్ ప్రార్థన మందిరం అని ఉంటది. అందులో నెంబర్లు కూడా మీకు ఇవ్వబడుతున్నాయి. మీరు ఇంకా మరింత వివరాలు తెలుసుకోవాలంటే దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ప్రార్థించబోతున్నా మీ గురించి.
యేసు చావంది సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను. నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను. నీ కొరకే నా కొరకే. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము కడిగి మలినంబు తుడిచి, పాపము కడిగి మలినంబు తుడిచి, ఆ ప్రశస్త రక్తమే యేసు చావంది సిలువపై, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపము నొప్పుకో, నీ పాప దాగులు తుడుచుకో. నేడే నీ పాపము నొప్పుకో, నీ పాప దాగులు తుడుచుకో. నీ ఆత్మధనముల శుద్ధిపరచుకో, నీ ఆత్మధనముల శుద్ధిపరచుకో. క్రీస్తు యేసు రక్తములో యేసు చవంది సిలువపై, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే.